జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్!
రాజు బాగా వెనక్కి రా రాజు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! NTR! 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 NTR!
అంతా మనోళ్ళే ఉన్నారు.
ప్రజల యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగువారి ప్రజల ఉమ్మడి అభిమానాన్ని చురుకున్న నాయకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున కూడా తిరుపతి తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేసి ఆయన జయంతిని ఘనంగా కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించడం, అదేవిధంగా ఈరోజు మనం చూస్తే ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవాన్ని ఏ విధంగా గౌరవాన్ని నిలిపిన చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా ఏదైతే తిరుపతికి సంబంధించి చూస్తే సిమ్స్ హాస్పిటల్ కానీ, బర్డ్స్ హాస్పిటల్ కానీ, అదేవిధంగా తెలుగు మహిళా విశ్వవిద్యాలయం కానీ, మహిళా ప్రాంగణం కానీ, ఈ విధంగా రామారావు గారు ఈరోజు ఆయన జయంతిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా కూడా ఆయన జయంతి వేడుకలు జరుపుకోవడమే కాకుండా ఆయన యొక్క ఆశయాలు పేదవారిని ఆదుకోవాలి, పేదవారికి ఆకలి మంటలతో ఉండే పేదవారిని ఆదుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆయన 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం కానీ, పక్కా గృహాలని నిర్మించి ఇవ్వడం కానీ, అదేవిధంగా కట్టుకోవడానికి సగం ధరకే ఏదైతే వస్త్రాలను ప్రజలకు అందివ్వడం కానీ, ఇలాంటి మహోన్నత కార్యక్రమాలే కాకుండా 50 రూపాయలకి రైతులకి కరెంట్ ఇచ్చిన చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. ఈరోజు ఆయన లేకపోయినా కూడా ఆయన యొక్క ఆశయాలకు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మొన్న జరిగిన ఎన్నికలో పట్టం కట్టబోతా ఉన్నారు. రేపు 4వ తేదీ తీర్పు వెలువడబోతూ ఉంది. ఒక్క ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా మేమందరూ కూడా భావిస్తా ఉన్నాం. ఈ విధంగా ఎన్టీఆర్ యొక్క కలల్ని నెరవేర్చడంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిని ప్రజలందరూ కూడా ఈరోజు ఆదరించి అభిమానించి ఎన్నికలలో భారీ ఎత్తున ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు భారీ ఎత్తున గెలవబోతా ఉన్నారు. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులకు అందరికి కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా జయంతి సందర్భంగా మనం చూస్తే శత జయంతి వేడుకలు ఒక సంవత్సరం పొడుక్కును కూడా దేశ విదేశాల్లో భారీ ఎత్తున ఆయనకి ఘనంగా కూడా నివాళులు అర్పించే కార్యక్రమాన్ని చేయడమే కాకుండా ఆయన యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్క తెలుగువాడిలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా తిరుపతిలో ఉన్న మనం అందరూ కూడా ఆయన చేసిన సేవల్ని మర్చిపోలేము. ఆయన చేసిన అభివృద్ధిని కానీ, ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన యొక్క ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా సినిమా రీల్ని అక్కడ తీసుకొచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల ముందు ఉంచి తరువాత రిలీజ్ చేసే సాంప్రదాయం మనం చూసాం. అలాంటి మహోన్నత నేత మన మధ్యన లేకపోయినా ఆయన ఆశయాలకు మేమంతా కూడా అభిమానులుగా రాజకీయాలకు వచ్చాం. నందమూరి తారక రామారావు అభిమానులుగా రాజకీయ రంగ ప్రవేశం చేశాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా కూడా అభిమానులైన మేము కొనసాగుతా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అభిమానులకు ఇచ్చిన ఒక ఆయన యొక్క విలువ అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్న అలాంటి ఎంతో మంది అభిమానులు తిరుపతిలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఇరు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక పదవుల్లో ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తి అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఆయనకు మరొక్కసారి ఘనంగా కూడా తిరుపతి నుండి నివాళులు అర్పిస్తాను. రామారావు గారు ఈరోజు ఆయన జయంతిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా కూడా ఆయన జయంతి వేడుకలు జరుపుకోవడమే కాకుండా ఆయన యొక్క ఆశయాలు పేదవారిని ఆదుకోవాలి, పేదవారికి ఆకలి మంటలతో ఉండే పేదవారిని ఆదుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆయన 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం కానీ, పక్కా గృహాలని నిర్మించి ఇవ్వడం కానీ, అదేవిధంగా కట్టుకోవడానికి సగం ధరకే ఏదైతే వస్త్రాలను ప్రజలకు అందివ్వడం కానీ, ఇలాంటి మహోన్నత కార్యక్రమాలే కాకుండా 50 రూపాయలకి రైతులకి కరెంట్ ఇచ్చిన చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. ఈరోజు ఆయన లేకపోయినా కూడా ఆయన యొక్క ఆశయాలకు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మొన్న జరిగిన ఎన్నికలో పట్టం కట్టబోతా ఉన్నారు. రేపు 4వ తేదీ తీర్పు వెలువడబోతూ ఉంది. ఒక్క ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా మేమందరూ కూడా భావిస్తా ఉన్నాం. ఈ విధంగా ఎన్టీఆర్ యొక్క కలల్ని నెరవేర్చడంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిని ప్రజలందరూ కూడా ఈరోజు ఆదరించి అభిమానించి ఎన్నికలలో భారీ ఎత్తున ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు భారీ ఎత్తున గెలవబోతా ఉన్నారు. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులకు అందరికి కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా జయంతి సందర్భంగా మనం చూస్తే శత జయంతి వేడుకలు ఒక సంవత్సరం పొడుక్కును కూడా దేశ విదేశాల్లో భారీ ఎత్తున ఆయనకి ఘనంగా కూడా నివాళులు అర్పించే కార్యక్రమాన్ని చేయడమే కాకుండా ఆయన యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్క తెలుగువాడిలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా తిరుపతిలో ఉన్న మనం అందరూ కూడా ఆయన చేసిన సేవల్ని మర్చిపోలేము. ఆయన చేసిన అభివృద్ధిని కానీ, ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన యొక్క ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా సినిమా రీల్ని అక్కడ తీసుకొచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల ముందు ఉంచి తరువాత రిలీజ్ చేసే సాంప్రదాయం మనం చూసాం. అలాంటి మహోన్నత నేత మన మధ్యన లేకపోయినా ఆయన ఆశయాలకు మేమంతా కూడా అభిమానులుగా రాజకీయాలకు వచ్చాం. నందమూరి తారక రామారావు అభిమానులుగా రాజకీయ రంగ ప్రవేశం చేశాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ రోజు తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా కూడా అభిమానులను మేము కొనసాగుతా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అభిమానులకు ఇచ్చిన ఒక ఆయన ఒక విలువ అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాలాంటి ఎంతో మంది అభిమానులు తిరుపతిలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఇరు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక పదవుల్లో ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తి అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఆయనకు మరొక్కసారి ఘనంగా కూడా తిరుపతి నుండి నివాళులు అర్పిస్తాను. ప్రజల యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగువారి ప్రజల ఉమ్మడి అభిమానాన్ని చురుగొన్న ఆంధ్రుల ఆరాధ్య దైవం మా యొక్క అభిమాన నాయకులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా తిరుపతి పార్లమెంటు కార్యాలయం వద్ద భారీ ఎత్తున అభిమానులు, అదేవిధంగా పార్టీ నేతలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా జయంతి సందర్భంగా కేక్ కట్ చేయడం, అన్నదానం చేయడం, అదే జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తే భారతదేశ చరిత్రలోనే కూడు గూడు నీడ అనే ఒక నినాదంతో వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు వెండితెర వెలుగైపోయిన ఈ నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం, ఆనాటి నుంచి కూడా ఆయన ఉన్నంత కాలం కూడా ఏదైతే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, పేదలకి రాజ్యాధికారం ఏ విధంగా రావాలో అన్ని విధాలుగా కూడా అన్ని పదవుల్లో కూడా వాళ్ళకి అగ్రపీఠం వేసి రాజకీయంగా కూడా వాళ్ళకి అత్యున్నత స్థానాలను కల్పించింది తెలుగుదేశం పార్టీ. అదే నందమూరి తారక రామారావు. నందమూరి బాటలోనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈనాటికి కూడా తెలుగుదేశం పార్టీలో ఈ బలహీన వర్గాలు, బీసీలకు వెన్నెముకగా ఈరోజు భావించి అనేక విధాలుగా కూడా ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ రేపు 4వ తేదీ ప్రజల యొక్క మన్ననలతో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు 4వ తేదీ.
రిజల్ట్ అయ్యి 9వ తేదీ లోపల ప్రమాణ స్వీకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చేపడుతున్న సందర్భంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు, ఆయన దీవెనలతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, నందమూరి అభిమానులుగా మేమందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చినా కూడా నేటి వరకు కూడా ఆయన యొక్క బాటలో నడుస్తూ ఆయన యొక్క అభిమానులైన మేమందరూ కూడా గర్వించేదగ్గ రీతిలో ప్రపంచ స్థాయిలో కూడా తెలుగు వారి ప్రతిష్టను ఇనుమడింపజేసిన ఆయనకు ఘనంగా కూడా ఈ రోజు నివాళులు అర్పించడమే కాకుండా తిరుపతి విషయానికి వస్తే అనేక విధాలుగా కూడా తిరుపతిని అభివృద్ధి పదంలో నడిపించిన చరిత్ర నందమూరి తారక రామారావు. తిరుపతిలో శ్రీవారి దర్శనాల విషయంలో కానీ, అదేవిధంగా తిరుపతి అభివృద్ధి విషయంలో కానీ అటు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ బాటలో పయనిస్తూ ఎన్టీఆర్ పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తిరుపతి అభివృద్ధి సాధించిందని ఈ సందర్భంగా కూడా ప్రజలందరికీ గుర్తు చేస్తాను.
తెలుగు జాతికి, తెలుగు ఆత్మగౌరవానికి 101వ పుట్టినరోజు. ఆయన తెలుగు ఆత్మగౌరవాన్ని దశ దిశలా ప్రపంచవ్యాప్తంగా పేరు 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 ప్రఖ్యాతులు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లో, ఆయన ఆశయాలతో మా చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగో తేదీన ఘన విజయం సాధించబోతున్నారు. 9వ తారీఖున ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆయన ఆశయాలు, ఆయన ధ్యేయంతో మేమందరం ముందుకెళ్తాము. మా యువతంతా మా పెద్ద ఆయనతో కానీ మా తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
అంతా మనోళ్ళే ఉన్నారా?
ఏజ్ పెరిగిపోతుంది, సర్వీస్ అయిపోతుంది, మారు. చిన్న వయసు కదా.
మీరు వచ్చేయండి.
ఏం దోసేస్తున్నావా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
నీకు ఫోటో ఇంపార్టెంట్, ఆ వీడియో కూడా ఇంపార్టెంట్.
ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రాజన్న. NTR, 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 NTR.
Camera
అన్నా ఇట్లాంటి మీరు
మేడం. ఓకే నా వర్మన్న
నా వర్మన్నా
సరిపోయింది సరిపోయింది. భారత
ఇవ్వండి ఇవ్వండి. హార్ట్ చూడు వర్మన్న.
ఒకసారి 25 సంవత్సరాలు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఆ ఫోటో నువ్వు పెట్టమ్మా. ఆ ఫోటో.
నా ఫోన్ అడ్డం పడేది. తీసుకో తీసుకో.
అవునా? అవునా సార్, చెప్పనా? ఇప్పుడే ప్రెస్ మీటా?
మా అభిమాన కథానాయకుడు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ రాజు గారి తనయుడు ఇంటి వద్ద, ఈరోజు శ్రీధర్ వర్మ ఇంటి వద్ద ఘనంగా కూడా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఘనంగా కూడా వేడుకలు జరుపుకునే పరిస్థితి. ఈరోజు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇంటి వద్ద కూడా ఘనంగా కూడా ఏదైతే ఎన్టీఆర్ రాజు గారు, మేమంతా ఎన్టీఆర్ రాజు గారితో పనిచేసే పార్టీకి, ఎందుకంటే అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు మేమందరూ కూడా పనిచేయడం, ఈరోజు ఆయన చేతుల మీదుగా, ఈరోజు ఎన్టీఆర్ గారి చేతుల మీదుగా కూడా ఇక్కడ ఆయన ఘనంగా కూడా 101వ జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఈరోజు చూస్తే నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా తిరుపతి అభివృద్ధికి ఏ విధంగా పనిచేశారో మనం చూసాం. అదేవిధంగా నందమూరి అభిమానుల పట్ల ఎంతటి ఆయనకు ఆప్యాయత ఏ విధంగా ఉందనే దానికి నిదర్శనమే ఆ రోజుల్లో పార్టీ ప్రారంభించిన తొలి రోజుల్లో చూస్తే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ రాజు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున రథయాత్రని ప్రతి గ్రామంలో కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రథయాత్రకి శ్రీకారం చుట్టిన చరిత్ర ఎన్టీఆర్ రాజు గారిది. ఈరోజు ఎన్టీఆర్ రాజు గారి కుటుంబం మొత్తం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొనసాగడమే కాకుండా పార్టీ ఎన్టీఆర్ గారు ఏ ఆశయాలతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో వాళ్ళ యొక్క ఆశయాల కోసం మాలాంటి కుటుంబాలు ఎన్నో ఈ యొక్క తెలుగు ప్రజల యొక్క ఉన్నంత కాలం కూడా నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ మా యొక్క కుటుంబాలన్నీ కూడా ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ తెలుగుదేశం పార్టీలో వివిధ రకాలైన పదవులు టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా ఎన్టీఆర్ రాజు గారు 2 సార్లు నియమించడం, అందరికి కూడా అంకిత భావంతో పనిచేయాలనే ఒక దృక్పథంతో ఆ రోజు పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎందరో అభిమానుల్ని రాజకీయంగా కూడా ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లిన చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. అయితే అదే కోవలో మాలాంటి అభిమానులందరినీ కూడా నేటి వరకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రోజు వరకు కూడా నాలాంటి వారిని కూడా ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో కూడా మార్కెట్ కమిటీ చైర్మన్గా కానీ తుడా చైర్మన్గా కానీ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా నందమూరి అభిమానులైన మా అందరికి కూడా ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా నందమూరి అభిమానులైన మా అందరికి కూడా నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు అవకాశాలు కల్పించడాన్ని ఈ సందర్భంగా కూడా గుర్తు చేసుకుంటూ మా యొక్క కుటుంబాలన్నీ కూడా నందమూరి అభిమానులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలో రావాలి, ఇక్కడ ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలవబోతా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రేపు 4వ తేదీ జరిగే ఎన్నికల కౌంటింగ్లో భారీ మెజార్టీతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి స్థానాలను కైవసం చేసుకొని ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈ విభజన అయిన రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారని వాటన్నిటికి కూడా ఏదైతే మా అన్న ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు 4వ తేదీ పైన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి సహకరించిన నందమూరి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.